జిఎస్టీ హేతుబద్ధీకరణ నిర్ణయం ద్వారా వస్తువులు మరింత చౌకగా దేశ ప్రజలకు అందుబాటులోకి రానున్నాయని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Peddireddi RaviKiran అన్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అమలు కానున్న కొత్త పన్ను విధానంతో రైతులు, విద్యార్థులకు ఎంతో మేలు కలుగుతుందన్నారు. అలాగే మధ్యతరగతి వర్గాలకు ఈ నిర్ణయం ప్రయోజనకారిగా మారనుందన్నారు.
వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. కానీ దీనికి భిన్నంగా భారతదేశంలో చూస్తే ఈరోజు ద్రవ్యోల్బణం అత్యంత తక్కువ one point five five percent ఉంది. అలాగే వస్తు రేట్లు కూడా చక్కగా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే జిఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ చేయటం ఒక అద్భుతమైన విషయం. ఈ సందర్భంగా దేశ ప్రజలకి ప్రధాని నరేంద్ర మోడీ గారి అభినందనలు, శుభాకాంక్షలు. దీని యొక్క ఫలాలు రేపు ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ నుంచి మనం చూడబోతున్నాం. పేదలు, మధ్యతరగతి ప్రజలు అత్యధికంగా వాడే అన్ని రకాల వస్తువులు, అది తలకు రాసే నూనె కావచ్చు, షాంపూలు కావచ్చు, ఒంటికి రాసుకునే సోపులు కావచ్చు, బట్టలు పోసు డిటర్జెంట్లు కావచ్చు, లేకపోతే పిల్లలు విద్యార్థులు ఏదైతే ఉన్నారో విద్యార్థుల యొక్క పుస్తకాలు కావచ్చు, వాళ్ళ స్కేల్స్, పెన్సిల్, ఎన్ని రేట్లు తగ్గించేయడం జరిగింది. గతంలో పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం, పన్నెండు శాతం ఉన్న వాటిని విద్యార్థుల వస్తువులు అయితే సున్నా శాతం చేశారు. ఇందాక చెప్పినటువంటి ఆ వస్తువులు డిటర్జెంట్లు, సోపులు కూడా అవి కూడా ఐదు శాతం చేయడం జరిగింది. ఇది ఎంతో ఆనందదాయకం.